హాయ్ ఫ్రెండ్స్, మనం ఫస్ట్ స్టార్టింగ్ అయ్యేది మన తెలుగు రాష్ట్రంలోనే, మన భారతదేశంలో స్టార్ట్ అయ్యేది ఫస్ట్ వినాయకుడి చవితి. ఆ వినాయకుడి చవితి అంటేనే పిల్లల నుంచి పెద్దల దాకా చాలా అందరూ హుషారుగా ఉంటారు. కలర్స్ని గట్టా ఎక్కువ కలపకుండా న్యాచురల్ కలర్స్ తోటే మన మట్టితో చేసిన వినాయకుడిని అందరూ నిలబెట్టాలని, అలాగే పర్యావరణం కూడా కాపాడాలని, చిన్న వినాయకుని తయారు చేసినప్పుడు దాంట్లో ప్రతి ఏదో మొక్క విత్తనం పెట్టి ఆ వినాయకుని తయారు చేసి అది కలిపిన తర్వాత ఫస్ట్ న్యాచురల్గా మన ప్రకృతి దైవశంగా చెట్లు ఎదిగేలాగా ఎదుగుతాయి. ఈ వీడియో చూడండి.
వినాయక చవితికి కూడా ఈ మట్టి విగ్రహం వాడటం కూడా వారికి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దీనివల్ల పూజ ఇది ఒకటే కాకుండా పర్యావరణం కూడా చాలా మంచిది. లోపల పూజ అయిపోగానే అది వెంటనే అది దీని నుంచి ఒక మొక్క వచ్చేలాగా చేస్తా ఉన్నారు. వారికి నా అభినందనలు. Thank you.
జై భారత్. నో ప్లాస్టిక్ కవర్స్. నేను మీ పులిహోర.